ఈ యూట్యూబ్ సంబంధించి ఈ లైవ్ సెక్షన్లో వచ్చేసి టుడే ఇది ఫస్ట్ లైవ్ సెక్షన్. సో అర్థాలు మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి అర్థాలు అనేటువంటిది సో వెరీ క్విక్లీ ఈ వీడియోలో అనేటువంటి కంప్లీట్ అయిపోతుంది. సో ఇందులో మూడో తరగతికి సంబంధించినటువంటివి ఇప్పుడు చెప్తున్నాను. దాదాపు ఇరవై ఐదు మూడో తరగతి ఉన్నాయి, తర్వాత నాలుగో తరగతి ఒక ఇరవై ఐదు ఉన్నాయి, ముప్పై వచ్చేసి ఐదో తరగతి. టోటల్ ఎయిటీ మీనింగ్స్ అంటే ఎనభై అర్థాలు అనేటువంటివి మనకి ఇక్కడ కవర్ కాబోతున్నాయి. సో మూడో తరగతిలో వచ్చేసి ఫస్ట్ది వచ్చేసి అనుంగు. అనుంగు అంటే ఏమంటే ప్రియమైన. నెక్స్ట్ కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చేది. కోరిన కోరికలు తీర్చేదాన్ని ఏమంటామంటే మనము కల్పవల్లి అనేసి అంటామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కల్పవృక్షము అనేసి అంటాము. కల్పవృక్షము అంటే ఏంటంటే కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి వృక్షాన్నే కల్పవృక్షము వృక్షము అని కూడా అంటామన్నమాట. నెక్స్ట్ శనవోయ్. శనవోయ్ అంటే వెళ్ళవోయ్ అనేసి అర్థం. నెక్స్ట్ కనవోయ్ అంటే చూడబోయ్, చూడబోయి అనే అర్థం అన్నమాట. నెక్స్ట్ చంద్రశాల. చంద్రశాల అంటే చలువరాతి మేడ, అంటే సలువురాగా ఉన్నటువంటి రాతి, సలువురాతి ఉంటుంది కదా, ఆ సలువురాయితో నిర్మించినటువంటి మేడనే చంద్రశాల అనేసి అంటాము. నెక్స్ట్ అఘాయిత్యము అంటే చేయకూడని పనుల్ని అఘాయిత్యాలుగా అనేసి మనము అంటామన్నమాట. నెక్స్ట్ బావురమను. బావురమను అంటే ఏమిటి? బోరున ఏడవటం. నెక్స్ట్ కుమ్మరించటం, ఒక్కసారిగా పోయటం. ఒక్కసారిగా పోసే దానిని మనం ఏమంటామంటే కుమ్మరించటము అనేసి అంటాము. నెక్స్ట్ బిక్కమొహం. బిక్కమొహం అంటే ఏమి? ఏడుపు మొహం. నెక్స్ట్ జడిసి భయపడి, త్రోవ దారి, కొనిపోవు తీసుకుపోవు. నెక్స్ట్ మనము మనస్సు, దుర్బలులు బలం లేనివారు. దుర్బలులు అంటే ఏమంటే బలం లేనివారు అనేసి అర్థం. నెక్స్ట్ ఆరుగాలం. ఆరుగాలం అంటే ఏడాది అంతా అని అర్థం. నెక్స్ట్ గుంజ. గుంజ అంటే రాట. నెక్స్ట్ పామరులు. పామరులు అంటే ఎవరు? చదువు రాని వారిని వచ్చేసి, అంటే చదువుకోని వారిని ఏమంటామంటే మనము పామరులు అనేసి. కాగు. కాగు అంటే ఏమంటే బిందె, పెద్ద బిందె. సో పెద్ద బిందెని వచ్చేసి మనం ఏమంటామంటే కాగు అనేసి అంటాము. నెక్స్ట్ అబ్బు, అబ్బు అంటే ఏమంటే అలవాటగు. అబ్బు అంటే ఏమంటే అలవాటగు. నెక్స్ట్ ధర, ధర అంటే ఏమి? భూమి, నేల వస్తుందన్నమాట. ఇంకొక ధర అనేటువంటి మీనింగ్ వచ్చినప్పుడు వచ్చేసి వెల అనేసి మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ అబ్బు అంటే అలవాటగు. నెక్స్ట్ బలిమి అంటే బలము. బలిమి అంటే ఏమంటే బలము. నెక్స్ట్ కమలాప్తుడు. కమలాప్తుడు అంటే ఏమిటి? తామరలకు మిత్రుడు. సో ఆ యొక్క కమలాప్తుడు అంటే ఏమంటే తామరలకు మిత్రుడు అనేసి మనం ఎందుకంటామంటే అక్కడ ఆ సూర్యుని కాంతి కిరణాలు అనేటువంటివి వచ్చినప్పుడు మాత్రమే ఈ కమలం పూలు అనేటువంటివి ఏవైతే కమలం పుష్పాలు అనేటువంటివి విచ్చుకుంటాయి అన్నమాట. సో కాబట్టి దానిని మనం ఏమంటామంటే కమలాప్తుడు అంటే, కమలాప్తుడు అంటే ఎవరిని అంటే తామరలకు మిత్రుడు. తామరలకు మిత్రుడు ఎవరు? సూర్యుడు. కాబట్టి కమలాప్తుడు అంటే ఎవరంటే సూర్యుడు. నెక్స్ట్ గ్రావం. గ్రావం అంటే ఏమంటే కొండ. నెక్స్ట్ వితరణి. వితరణి అంటే ఏమంటే దాత. నెక్స్ట్ కులనిధి. కులనిధి అంటే ఎక్కువ నీరు కలిగినది అనేసి అర్థం అనమాట. సో ఇంతటితో మనకి మూడవ తరగతికి సంబంధించినటువంటివి కంప్లీట్ అయినాయి అన్నమాట. ఇప్పుడు నాలుగో తరగతికి సంబంధించినవి చూద్దాము. నాలుగో తరగతికి సంబంధించిన దాంట్లో ఫస్ట్ వచ్చేసి ప్రణవం. ప్రణవం అంటే ఏమిటంటే ఓంకారం. నెక్స్ట్ మోక్షం అంటే విడుపు విముక్తి. నెక్స్ట్ స్వస్తి అంటే స్వస్తి అంటే ఏమంటే శుభం. నెక్స్ట్ విదూషకుడు. విదూషకుడు అంటే ఏమి? హాస్యగాడు. హాస్యగాడు అంటే నవ్వించేటువంటి ప్రయత్నం చేసేవాడిని హాస్యగాడు అనేసి అంటాం అనమాట. విదూషకుడు అంటే కానీ హాస్యగాడు అని అర్థం. నెక్స్ట్ కద్దు. కద్దు అంటే ఏమిటంటే కలదు ఉన్నది. కలదు ఉన్నదానిని మనం ఏమంటామంటే కద్దు అనేసి అంటాము. నెక్స్ట్ పరివర్తన. సో పరివర్తన అంటే ఏమి? మార్పు. సో మార్పు మార్పుని మనం ఏమంటామంటే పరివర్తన అనేసి అంటాం. నీలో నూతన ప్రవర్తన, నూతన పరివర్తన కనపడుతున్నది అంటే నీలో కొత్త మార్పు అనేటువంటిది కనపడుతున్నది అని చెప్తామన్నమాట. నెక్స్ట్ అకలంక. అకలంక అంటే ఏమిటి? మచ్చలేని లేదా చెడు గుణాలు లేనటువంటి వారిని. సో అకలంక అంటే ఏమిటంటే మచ్చలేని లేదా చెడు గుణాలు లేనట్టి. గతి. గతి అంటే ఏమిటి? జీవితం గడిచేటువంటి విధానం. సో నీకంటే అంటాం నీకు గతి కూడా లేదా అంటే అంటాం. అంటే గతి కూడా లేదా అంటే ఏమిటంటే జీవితం గడిచేటువంటి విధానాన్ని బట్టేసి మనం ఏమంటామంటే గతి అనేసి అంటాము. నెక్స్ట్ తత్తరం. తత్తరం అంటే ఏమిటంటే తత్తరపాటు వద్దు అంటే అంటారు. అంటే గాబరా అనేటువంటిది వద్దు. ఓకేనా. నెక్స్ట్ దీనత. దీనత అంటే ఏమిటి? దారిద్ర్యం. సో దీనత అంటే దారిద్ర్యము. నెక్స్ట్ దీనత అంటే దారిద్ర్యం, గతి అంటే జీవితం గడిచేటువంటి విధానం. నెక్స్ట్ మిసిమి, మిసిమి అంటే ఏమిటంటే నూతన కాంతి, నూతన కాంతిని మిసిమి అనేసి అంటాము. చెన్ను, చెన్ను అంటే ఏమి? అందం. చెన్ను అంటే ఏమిటంటే అందం. నెక్స్ట్ కలశం, కలశం అంటే చిన్న కుండ లేదా చెంబు, చిన్న కుండ లేదా చెంబుని ఏమంటామంటే కలశము అనేసి అంటాము. ఆయనం, ఆయన రేఖల బట్టి అనేసి అంటూ అంటాం. ఉత్తరాయణం దక్షిణం అంటే ఏంటి? ఉత్తరాయణం దక్షిణాయనం బట్టి అంటే గమనము. ఓకేనా. నెక్స్ట్ తెరువరి, తెరువరి అంటే బాటసారి. కుజన చెడ్డవారి, కుజన అంటే చెడ్డవారి అనేసి అర్థం. నెక్స్ట్ వచ్చేసి అలాగే ఇక్కడ ఐదవ ఫారము అనేసి ఒకటి ఉన్నది. ఐదవ ఫారం అంటే ఏమిటంటే పదవ తరగతి. కచ్చికలు, కచ్చికలు అంటే కాల్చిన పిడకలు అనేసి అర్థం. సాధు, సాధు అంటే పిండితో తయారు చేసినటువంటి బొట్టుని ఏమంటామంటే మనము చాదు అనేసి అంటాము. దేశావళి దువ్వెన అంటే చెక్కతో చేసినటువంటి దువ్వెన వచ్చేసి మనకు చెక్క, మనకు ఆల్రెడీ చెక్కని ఉంటాయి కదా చెక్కగా చేసినటివి, అవన్నీ కూడా ఏమిటి కిందికి వస్తాయంటే దేశావళి, దేశావళి దువ్వెన. సౌదం, సౌదం అంటే ఏమిటంటే భవనం అనేసి అర్థం. నెక్స్ట్ ప్రబలటం అంటే, ప్రబలటం అంటే ఏమిటి? ఎక్కువ రావటం అనేసి అర్థం. ఋషిమయం, ఋషిమయం అంటే ఏమిటి? కాంతితో నిండినది. ఋషిమయం అంటే ఏమిటంటే కాంతితో నిండినది. గండవిత తిమయం, గండవిత తిమయం అంటే రాళ్లతో నిండినది. ఇనుడు అంటే సూర్యుడు. ఇంతకుముందు ఇంకో మాట చెప్పిన కమలాప్తుడు చెప్పిన, కమలాప్తుడు అనే సూర్యుడే. ఇనుడు, ఈ అ ఈ ను డు, ఇనుడు అంటే సూర్యుడు అనేసి అర్థం. ఇంతటితో వచ్చేసి మనకు నాలుగో తరగతి కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఐదో తరగతి అర్థాలు చూద్దాము. సో యోగం అదృష్టం, ఆసక్తి ఆపేక్ష, మేట ఇసుక ప్రదేశం, కదం తక్కు, కదం తొక్కు అంటే ఉత్సాహంతో ముందుకు వెళ్ళు అనేసి అర్థం అన్నమాట. సంవిధానం, సంవిధాన్ అంటే రాజ్యాంగమే, హిందీ వర్డ్ అది. సంవిధానం అనేది తెలుగు వర్డ్ రాజ్యాంగం. నెక్స్ట్ తతగత, తతగత అంటే బుద్ధుడా అనేసి అర్థం. నెక్స్ట్ మదించి సిలికి. నెక్స్ట్ ఉడిపి తొలగించి, అస్పృశ్యత అంటరానితనం, పం పంకం, పంకం అంటే ఏమిటి? బురద లేదా మట్టిని పంకం అనేసి అంటాము. నెక్స్ట్ నిష్కుల, నిష్కుల అంటే ఏమిటంటే కులము లేని, కుల నిష్కుల, నిష్కుల అంటే కులము లేనేసి అర్థం అనమాట. నెక్స్ట్ ఆమడ, ఆమడ అంటే ఏమిటంటే ఎనిమిది మైళ్ళ దూరాన్ని వచ్చేసి మనం ఏమంటామంటే ఆమడ అనేసి అంటాము. తర్పీదు, తర్పీదు అంటే శిక్షణ లేదా అభ్యాసనం, అభ్యాసం. ఓకేనా? అభ్యసనం కాదు, అభ్యాసం, ప్రాక్టీస్ అన్నమాట. శృత పం పాండిత్యం, శృత పాండిత్యం అంటే వినడం ద్వారా నేర్చుకోవడం. శృతం అంటే వినడం అనేసి అర్థం. సో వినడం ద్వారా నేర్చుకోవడాన్ని ఏమంటామంటే శృత పాండిత్యం అనేసి అంటాము. నెక్స్ట్ చమత్కారం అంటే నేర్పు. చమత్కారం అంటే ఏమిటంటే నేర్పు. విదారించు, విదారించు అంటే చీల్చుకుంటూ. నెక్స్ట్ బొక్కసం, బొక్కసం అంటే దానాగారం. సో బొక్కసం అంటే దానాగారం. నెక్స్ట్ నాళ్ళు, ఆ నాళ్ళు బాగుండేవి అంటూ ఉంటాం, అంటే ఆ రోజులు అని అర్థం. అంటే నాళ్ళు అంటే రోజులు లేదా ప్రాంతాలు అనేటువంటి మీనింగ్ కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ కంజర, కంజర అంటే ఒక రకమైనటువంటి వాయిద్యాన్నే కంజర అనేసి అంటాము. నెక్స్ట్ ద్విజుడు, ద్విజుడు అంటే ఏమిటి? బ్రాహ్మణుడు అనేసి అర్థం. ద్విజుడు అంటే బ్రాహ్మణుడు. నెక్స్ట్ ప్రభావం, ప్రభావం అంటే ప్రాభావం, ప్రభావం కాదు, ప్రా ప్రాకు పాకు దీర్ఘము రావద్దు, ప్రాభవం. ప్రభావం అంటే ఏమంటే గొప్పతనము అనేసి అర్థం. నెక్స్ట్ పారాయణము అంటే అభిష్టం. ఆజ్ఞుడు తెలివి తక్కువవారు, ఆజ్ఞుడు అంటే తెలివి తక్కువవారు. ఓకేనా? ఇంకా లాస్ట్ ఆరు ఉన్నాయి. అసత్, అసత్ అంటే ఏమిటి? చెడు అనేసి అర్థం. అసత్ అంటే చెడు. ఉద్దతులు గారు, ఉద్దతులు గారు అంటే గర్వపడరు, అంటే ఉద్దతులు గారు అంటే గర్వపడరు. నెక్స్ట్ తుడుము అంటే ఏమిటి? గిరిజన వాయిద్య పరికరం. సో దాన్ని తుడుము అనేసి అంటామన్నమాట. ఇంతకుముందు ఇంకొకటి వచ్చింది, అదేమిటి? కంజర. కంజర అనేటువంటిది ఒక రకమైనటువంటి వాయిద్యము. ఇక్కడ వచ్చేసి తుడుము అంటే ఒక గిరిజన వాయిద్య పరికరం, కనిపింది కావద్దు. నెక్స్ట్ అటక, అటక అంటే చిన్న మిద్దె. నెక్స్ట్ రొడ్డ కనుసు, రొడ్డ కనుసు అంటే గ్రామ ఊరేగింపును వచ్చేసి రొడ్డ కనుసు అనేసి అంటారు. అనగాత్ములారా, అనగాత్ములారా అంటే పుణ్యాత్ములారా. నెక్స్ట్ సరోవరం, సరోవరం అంటే కొలను లేదా సరస్సు, చెరువు. సో కొలను లేదా చెరువును వచ్చేసి మనం ఏమంటామంటే సరోవరము అనేసి అంటాము. సో ఇంతటితో వచ్చేసి మనకు సక్సెస్ఫుల్గా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మొత్తం ఎనభై సంబంధించినటువంటి అర్థాలు వచ్చేసి మనము కవర్ చేయడం జరిగిందనమాట. సో ఈరోజు ఆరో తరగతి, ఏడో తరగతి సాయంత్రము ఒక తొమ్మిది, నైట్లో తొమ్మిది, తొమ్మిదిన్నరకు వచ్చేసి వస్తాను. సో ఇన్ కేస్ ఎవరన్నా ఒకవేళ టైం ఇస్తారు, సో మీరు ఆన్సర్స్ పోల్ చేస్తానన్నా కానీ మీరు చేయండి చాట్ బాక్స్లో. ఓకేనా? సో అటు తొమ్మిది, తొమ్మిదిన్నరకు వస్తాను. సో తరగతి, ఏడో తరగతి సో అర్థాలు అనేటువంటి కంప్లీట్ చేస్తాం. రేపు మార్నింగ్ ఎనిమిది తొమ్మిది ఉంటుంది. లేదా ఎనిమిదో తరగతి నుంచి ఎంటర్ చేస్తే రేపు ఈవినింగ్ అంతా పదో దాకా అయిపోతాయి అన్నమాట అర్థాలు. So thank you.